నమస్తే, ఓం నమో వెంకటేశాయ. నా పేరు సౌజన్య అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గురించి అయితే నా ఫ్రెండ్ ఇందు నాకు చెప్పింది. సో ఎందుకంటే తను ఏడు వారాలు చేసిందంట. సో ప్రతి శనివారం రాజమండ్రి నుంచి తను ఇక్కడికి రావడం, స్వామి దర్శనం చేసుకోవడం, తర్వాత తనకి ఏడు వారాల తర్వాత తను అనుకున్నది జరిగిందని చెప్పి నాకు చెప్పింది. భోగి సందర్భంగా నేను వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి నా ఫ్రెండే తను ఇందు తీసుకొచ్చింది ఇక్కడికి. అలాగే ఈ రోజు ముఖ్యంగా భోగి పండుగ రోజున సంబరాలు అయితే అంబరాన్ అంటే అనే చెప్పుకోవాలి. సో బయట ఇప్పటికే మనం వినొచ్చు డప్పుల సౌండ్ ఎంత బాగా వినిపిస్తుందో. సో అలాగే భోగి మంటలు అయితే దగ్గర దగ్గర ఆరు అడుగుల నుంచి ఏడు అడుగుల దాకా ఉంది. సో సంబరాలు నిజంగా అంబరాన్ని అంటాయి. సో ఎద్దుల బండులు ఉన్నాయి, సో చాలా రకాలైనటువంటి బ్యాండ్స్ ఉన్నాయి, గంగిరెద్దులు ఉన్నాయి. సో చుట్టుపక్కల చూసుకున్నట్లయితే కంప్లీట్గా ఆలయం మొత్తం కూడా పూలతోనే అలంకరణ చేశారు. ఒకవైపు ఫొటోస్ తీసుకోవడానికి ఇలాగా పక్కన ఉన్నటువంటి వరాహస్వామి వారిని ఉంచడం జరిగింది. అలాగే అక్కడ సేమ్ తిరుపతిలో ఎలా అయితే ఉంటుందో వెంకటేశ్వర స్వామిది అలానే యాస్టీజ్ రెప్లికా ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో ఇంత జాగ్రత్తలు తీసుకుని ఇంత బాగా సంబరాలు చేసినటువంటి ఈవో గారికి, చైర్మన్ గారికి thank you so much అండి.